దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు రెండవ మాట నేర్చుకుందాం. విశ్వాసమందు నిలకడగా ఉండుడి అంటా ఉన్నాడు. విశ్వాసమందు నిలకడగా ఉండాలట. ప్రభువును మనం నమ్ముకున్నాం. నమ్ముకున్న మనము ప్రభువులో విశ్వాసమందు నిలకడగా ఉండాలి అని ప్రభు చెప్తున్నారు. నిలకడగా అంటే స్థిరముగా, బలముగా ఉండాలని ప్రభు చెప్తున్నారు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఏది ఉన్నా ఏది పోయినా, ఎటువంటి ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏది ఉన్నా ఏది పోయినా, అది వ్యాధి అయినా, రోగమైనా, సుఖమైనా, సంతోషమైనా, మంచైనా, చెడైనా జీవితంలో జరుగుతున్నప్పుడు ప్రభువును వదిలేక స్థిరముగా ఉండాలి అని ప్రభువారు చెప్తున్నారు. ప్రభువు మనలో ఉంటే మనం స్థిరంగా ఉండగలుగుతాం. ప్రభువు నాలో ఉన్నాడు అనే ధైర్యం తెచ్చుకోవాలి. ప్రభువు నాలో ఉన్నాడు అనే ధైర్యం తెచ్చుకుంటే అనేక విషయాల్లో మనం మరి స్థిరంగా విశ్వాసంలో ఉండగలుగుతాం. లేదంటే విశ్వాసంలో నుంచి జారిపోతాం, తొలగిపోతాం, పడిపోతాం, దూరం అయిపోతాం. అందుకనే యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు ఎలా ఉంటాడంటే బండ మీద తన ఇల్లు కట్టుకునే బుద్ధిమంతుని పోలి ఉండును. వానొచ్చును, వరదలు వచ్చును, దాని పాటు గొప్పది. బండ మీద ఇల్లు కట్టుకునేవాడి పాటు గొప్పది కనుక అది తుఫాను వచ్చినా వరద వచ్చినా అది ఏమాత్రం కొట్టుకొని పోదు. ఎందుకంటే బండ మీద ఇల్లు నిలకడగా ఉంటుంది. అలాగే విశ్వాసం మీద మన జీవితం, విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగిన యేసుపైన మన జీవితాన్ని, మన బ్రతుకుని మనం కట్టుకుంటే స్థిరంగా ఉంటాము అని ప్రభు చెప్తున్నారు. ఇక్కడ నిలకడగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగా ఉండాలి, భక్తి జీవితంలో నిలకడగా ఉండాలి, అలాగే మన ప్రవర్తనలో పరిశుద్ధతలో నిలకడగా ఉండాలి, మన రక్షణ విషయంలో నిలకడగా ఉండాలి. అనేక విషయాల్లో నీతి, న్యాయ, యథార్థ విషయంలో అన్ని దేవుడు మనకు చేయమని చూపించినవి, చేయమన్నవి, అలాగే అన్నీ చేస్తూ నిలకడగా ఉండాలి. ప్రభు ఆజ్ఞలను పాటిస్తూ నిలకడగా ఉండాలి. ఏమాత్రం కూడా ఎటువంటి ప్రేరేపణకి కూడా, ఎటువంటి తప్పుడు ఆలోచనలకి కూడా పడిపోకుండా, సోలిపోకుండా, మరి కిందకి దిగజారిపోకుండా నిలకడగా విశ్వాసమందు ఉంటూ మన నీతిని కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కనుక విశ్వాసమందు నిలకడగా, బలంగా, స్థిరంగా ఉంటే దేవుడి దీవెనలో ఆశీస్సులు మనం పొందుకోగలుగుతామని ప్రభు చెప్తా ఉన్నారు. కనుక నిలకడగా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని సమస్యలు, కష్టాలు వస్తే విశ్వాసమందు నిలకడగా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా పడిపోతారు. కనుక దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు, విశ్వాసమందు నిలకడగా ఉండండి, నేను చేయమన్న పనులన్నీ చేస్తూ నిలకడగా ఉండండి అని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక నిలకడ అనేది చాలా గొప్ప మాట, దేవుడు మనకిచ్చినటువంటి మంచి మాట.
ధైర్యంతో కూడిన మాట. ఎందుకంటే దేవుడు మనకి గొప్ప ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఇస్తాడు నిలకడగా ఉంటే. విశ్వాసమందు నిలకడగా ఉంటే గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. మళ్ళీ తిరిగి ఆయన వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా అనే మాట ఉంటుంది. అంటే అర్థం ఏంటి? విశ్వాసం చాలామంది పడిపోతారు. అబద్ధ క్రీస్తులు అబద్ధపు ప్రవచనాలు చెప్తూ అనేక అబద్ధ క్రీస్తులు వచ్చి లోకంలో అనేక సూచక్రియలు చేస్తారు. సూచక్రియలు చేయగానే విశ్వాసంలో బలహీనులైపోతారు, బలంగా ఉండలేరు. కనుక ప్రభు వచ్చినప్పుడు దేవుడు చేయమన్న పనులన్నీ చేస్తూ విశ్వాసమందు నిలకడగా ఉంటే గొప్ప దీవెన పొందుకుంటాం. కనుక ఏ విశ్వాసం? క్రీస్తునందు మనకున్న సరళత, విశ్వాసం బలంగా ఉండాలి. అందుకనే నిలకడగా ఉండాలి. అలా నిలకడగా ఉంటే మనము ఎటువంటి పరిస్థితుల్లోని కూడా సోలిపోకుండా ఉంటాం. నిలకడగా ఎప్పుడు ఉండగలుగుతామంటే ప్రభు నాలో ఉన్నాడు అనే మనస్సుని కలిగినప్పుడు నిలకడగా ఉండగలుగుతాం. నిలకడగా లేకపోతే భయము, ఆందోళన, దిగులు ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు యేసు ప్రభు వారు సముద్రం మీద వెళ్తూ ఉన్నప్పుడు తుఫాను వస్తుంది. తుఫాను వచ్చినప్పుడు యేసు ప్రభు వారు పడవ అమరం మీదకి వెళ్ళి పడుకుంటారు. పడుకోగానే అక్కడ అందరూ కూడా సముద్రం పొంగుతున్నప్పుడు అందరూ భయభ్రాంతులు అయిపోతూ ఉంటారు. అప్పుడు యేసు ప్రభు వారు తలవాల్చి పడుకుంటూ ఉంటారు. అప్పుడు బోధకుడా, మేము నశించిపోతున్నాము, రక్షించు అనగానే, అల్ప విశ్వాసులారా ఎందుకు సందేహం, ఎందుకు ఇంకా మీరు నా నమ్మకం ఉంచలేదా అని చెప్తారు. ఎందుకంటే ప్రభు సృష్టికర్త అయిన దేవుడు ఆ పడవలో ఉన్నారనే నమ్మకం వాళ్ళు కోల్పోయింది, భయభ్రాంతులకు గురవుతున్నారు. అలాగే యేసు ప్రభు నాలో ఉన్నాడు అనే నమ్మకం నీకు కలిగినప్పుడు ఎటువంటి భయాందోళన పరిస్థితులు వచ్చినా, తుఫాను, వరద లాంటి సమస్యలు వచ్చినా నువ్వు ధైర్యంగా నిలకడగా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. కనుక యోబు లాంటి విశ్వాసం నిలకడ, అబ్రహాం లాంటి విశ్వాసం, అలాగే మన ప్రవక్తలు భక్తులు లాంటి స్థిరమైన బలమైన విశ్వాసం, మరి షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి విశ్వాసం, దానియేలు లాంటి విశ్వాసం, అలాగే అనేక భక్తులు ఉన్నారు, మోషే వంటి విశ్వాసం స్థిరంగా ఉండాలి. కనుక ఆ స్థిరమైన దేవుని భక్తిలో నిజ దేవుని తెలుసుకునే విశ్వాసం మనం స్థిరంగా ఉన్నప్పుడు మనం ఎన్నో దీవెనలు పొందుకుంటామని ప్రభు ఈరోజు మనం చేస్తున్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. నా పేరు శ్రీనివాస్ ఆంటోని. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవా తండ్రి, ప్రభు తండ్రి, ఈ యొక్క వీడియో ద్వారా ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారో, కంటున్నారో అందరూ హృదయాన్ని మీరు తెరవండి. ప్రభు అందరూ రక్షించి, అందరినీ కాపాడు, అందరిని దీవించండి. విశ్వాసంలో నిలకడ, భద్రత, రక్షణ, స్వస్థ, ఆశీర్వాదాలతో నింపమని ప్రభు అంతం వరకు విశ్వాసం కాపాడుకుని ముందుకు సాగిపోయే జీవితంలో ప్రతి ఒక్కరికి కలుగు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you.